చీమల కష్టం మిడత అహంకారం. ఒక అందమైన పచ్చని మైదానంలో ఒక మిడత, కొన్ని చీమలు ఉండేవి.
వేసవికాలం. చీమలన్నీ ఎంతో కష్టపడుతూ ఎండను కూడా లెక్కచెయ్యకుండా గింజలను మోసుకొచ్చి తమ పుట్టలో దాచుకునేవి.
మిడత నిర్లక్ష్యం. అదే సమయంలో మిడత మాత్రం ఏ పనీ చెయ్యకుండా పాటలు పాడుకుంటూ, గంతులు వేస్తూ కాలక్షేపం చేసేది.
కష్టపడుతున్న చీమలను చూసి, ఎందుకంత కష్టం? ఇప్పుడు కావాల్సినంత ఆహారం ఉంది కదా, హాయిగా ఆడుకోవచ్చు కదా అని ఎగతాళి చేసేది.
చీమల జవాబు: మిడతమిత్రమా, రేపు వర్షాకాలం వస్తుంది. అప్పుడు ఆహారం దొరకదు. అందుకే ఇప్పుడే దాచుకుంటున్నాం అని చీమలు హితవు పలికాయి. కాని మిడత అహంకారంతో ఆ మాటలను పట్టించుకోలేదు.
మార్పు. కొన్ని రోజులకు వర్షాకాలం రానే వచ్చింది. భారీ వర్షాలు పడుతుండటంతో బయట ఎక్కడా ఆహారం దొరకలేదు. చీమల స్థితి. చీమలు తాము ముందుగానే దాచుకున్న ఆహారాన్ని తింటూ తమ పుట్టలో వెచ్చగా క్షేమంగా ఉన్నాయి. మిడత స్థితి. మిడతకు తినదానికి ఒక్క గింజ కూడా దొరకలేదు. ఆకలితో అలమటిస్తూ, వణుకుతూ చీమల దగ్గరికి వెళ్ళి సాయం చెయ్యమని అడిగింది. అప్పుడు చీమలు, మేము కష్టపడుతున్నప్పుడు నువ్వు ఎగతాళి చేశావు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు.
కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ముందుచూపు లేకపోతే ఇలాగే ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పాయి.
మిడత తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడింది.
నీతి: రేపటి గురించి ఆలోచించి నేడు కష్టపడేవాడు ఎప్పుడూ సుఖపడతాడు. సమయాన్ని వృధా చేస్తే కష్టాలు తప్పవు.